గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను మన ఇప్పుడు ఈ వీడియోలో శని భగవానుడు వక్రగతిలో సంచారం చేయడం ద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి కలిగే ఫలితాలు ఏమిటంటే శని ఇచ్చే ఫలితాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం కర్కాటక రాశి వారికి శని తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే ఇది భాగ్యస్థానం భాగ్యస్థానంలో పాపగ్రహమైన శని సంచరించడం వల్ల శుభ ఫలితాలు కలగవు అంటే భాగ్యోదయం అనేది కాదు కానీ ప్రస్తుతం శని వక్రగతిలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంత మేర అంత నష్టాలు కలగకుండా కొంత కట్టడి చేయడం మాత్రం జరుగుతుంది అంటే కొంత నష్టాలు కలగకుండా ఉంటాయి అసలు తొమ్మిదవ భావంలో ఏమేమి ఉన్నాయి దానం ధర్మ సుతీర్థ సేవన తపో గురియాది భక్త ఔషధ చారా చిత్త విశుద్ధి చారాచిత్తవిశుద్ధిదేవజనే విద్యాశ్రమో వైభవ యన భాగ్యనయ ప్రతాపసుక యా యాత్రాభిషేకాదయా పుష్టి సజ్జని సంగతి శుభ పితృస్వత్ర పుత్రాస్త అష్ట అష్టైశ్వర్యతురంగనాగమహా పట్టుాభిషేకాలయ బ్రహ్మస్థాపన వైదిక్రతుదనక్షేప సూర్యం కుక్షిత అంటే దానము ధర్మము తీర్థయాత్రలు చేయడం సేవ చేయడం తపస్సు గురువులు గురువులంటే భయము మందు ఆచారము చిత్తశుద్ధి దేవత ఆరాధన విద్య నేర్చుకోవడం వల్ల వచ్చిన గౌరవం ప్రయాణం భాగ్యము నీతి పరాక్రమము మంచి కథలు యాత్ర అభిషేకము సంతృప్తి సజ్జన సాంగత్యము శుభకార్యాలు పిత్రార్జన కుమారులు కుమార్తెలు అష్ట అష్ట ఐశ్వర్యాలు ఏనుగులు గుర్రాలు ఎద్దులు వాటి ప్రదేశాలు పట్టాభిషేక మందిరము వేదధర్మాన్ని నెలకొల్పడము వైదిక క్రతువులు ధనం దాచడం మొదలైన వాటిని నవమంలో పరిశీలించాలి అయితే రుజుమార్గంలో సంచరిస్తున్న శని ఈ ఈ విషయాలకు కూడా అడ్డుపడుతూ ఉంటాడు అంటే వీటి విషయంలో కొంత ఇబ్బంది కలిగజేస్తూ ఉంటాడు కానీ ప్రస్తుతం శని వక్రగతిలో సంచారం చేయడం వల్ల తిరిగి తిరిగి ఆలోచించుకునే విధంగా ఉంటాయి అయితే ఈ స్థానంలో గ్రహాలు వక్రగతిలో ఉన్నప్పుడు దూర ప్రయాణాల్లో ఆటంకాలు విదేశీయులతో సంబంధాలను మరల మరల సమర్ సమీక్షించుకోవాలంటే దూర ప్రయాణాలు చేయడం ద్వారా అంటే నవమ దూర ప్రయాణాలు సూచిస్తుంది కాబట్టి దూర ప్రయాణాలు చేయడం ద్వారా లాభాలు వస్తాయా రావా ఆటంకాలు ఏమన్నా వస్తాయా ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రయాణాలు చేయడానికి చేయాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వక్రగతిలో ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటారు విదేశీయులతో సంబంధాలను అంటే వేవరితో సంప్రదిస్తే మంచి ఫలితాలు వస్తాయి అనే దాని గురించి సమీక్షించుకునేలాగంటే తిరిగి తిరిగి ఆలోచించుకునే విధంగా ఆలోచించుకునే విధంగా ఉంటాయి ప్రచురణలు ప్రకటాల ప్రకటనలో సమాచారంలో తేడాలు ఇబ్బందులు కూడా వస్తాయి అంటే కమ్యూనికేషన్స్లో కూడా కొన్ని ఇబ్బందులు అనేవి వస్తాయి ఈ ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఏం చేస్తే లాభసాటిగా ఉంటుంది అనే దాని గురించి బాగా ఆలోచిస్తారు యాత్రల్లో చికాకులు కూడా కొంత ఉంటాయి అంటే పూర్తిగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయని మనం చెప్పలేము కానీ కొంత ప్రభావం అనేది తగ్గుతూ ఉంటుంది చేయాలనుకున్న పుణ్యకార్యాలు కొంచెం ఆలస్యం అవుతాయి కానీ మొత్తానికి తమ అనుకున్న సమయం కాకుండా కొంచెం ఆలస్యంగా వాటిని పూర్తి చేస్తారు కొంత విదేశీ అంటే విదేశాలకు వెళ్ళాలి చదువుకోవాలి అనుకున్న వాటికి మాత్రం కొంచెం ఆటంకాలు అనేవి కొంత ఏర్పడుతూ ఉంటాయి మనం ఇప్పుడు ఈ వీడియోలో శని వక్ర వక్రగతిలోకి వెళ్తూ ఉన్నాడు శని పాపగ్రహం శని ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు మీనరాశిలో ఉన్నాడంటే సమక్షేత్రంలో ఉన్నాడు సమక్షేత్రం అంటే గురువు శనులు ఒకరికొకరు సములు వీటి మిత్రులు కాదు అది శత్రువులు కాదు అంటే సమానత్వం అనేది ఉంటుంది ఎవరి జాతకంలోనైనా గురువు శనులు కలిసి ఉంటే వారికి జీవితాంతం వరకు మంచి దేనికి కూడా లోటు ఉండదు మంచి అభివృద్ధి ఉంటుంది అంటే దీన్ని ధర్మ కర్మాధిపతి యోగము అని అంటారు అంటే శని కర్మకుడు కర్మకారకుడు గురుడు జీవకారకుడు అంటే వాళ్ళకి సమయానికి అనుకూలంగా అన్నీ చకాచకా అవే జరిగిపోతూ ఉంటాయి ఇక ప్రస్తుతం మనం మన టాపిక్లో చూసినట్టయితే మేషరాశి వారికి శని వక్రగతిలో సంచారం చేయడం ద్వారా ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే గోచారిత్య మేషరాశి వారికి శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు పన్నెండవ స్థానం అంటే ఇది ఏలినాటి శనిలో రెండవ మొదటిది అంటే పన్నెండవ స్థానం ఒకటవ స్థానం రెండవ స్థానం ఈ మూడింటిని కలిపి ఏలినాటి శని అంటారంటే ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు రెండున్నర ఇంటూ మూడు ఏడున్నర సంవత్సరాలు ఏళ్ళనాటి అని అంటారంటే ఇది ప్రథమ భాగం అంటే ప్రథమ భాగం ఇందులో మామూలుగా ద్వాదశంలో ఉన్న ఏమున్నాయి ద్వాదశ భావన పన్నెండులో ఏముంది నిద్రాభంగ మనోవ్యధేంగ్రియుగలం శత్రోర్భయం బంధనం పీడాముక్తిణ ప్రమోషనగ్రార్ విత్ స్వర్గారోహణ వామనేత్రజన విద్వేష్ విద్వేషాంగ వైకల్యత జారీనష్టసేనా త్యాగా శత్రుష్ృంగారగేహచిత్తక దీనస్వభావాసో పిత్రో సోదర సౌఖ్య సౌఖ్యచింత హతి హితి ధరోష క్రమతు దేహార్తి దేహార్థిస్మృతి కన్యాదేశమనే సర్వప్రకార భార్యా భార్యాహాని రీతిక్రమణాని గతి ప్రభాత్ అంటే నిద్రాభంగము మనోవ్యధ పాదాలు శత్రుభయము వందన పీడా విముక్తి అప్పు తీరడము గుర్రాలు ఏనుగులు తండ్రి సుఖము శత్రువు స్వర్గారోహణము ఎడమ కన్ను జనద్వేషము అంగవైకల్యము జారత్వము వివాహము నష్టము శయనము త్యాగము అధికార నాశనము శత్రువు యొక్క కారాగృహంలో ఉండడము చిత్త వైకల్యము దీన స్వభావం చెడ్డ స్వభావం తండ్రి సోదరుడు అంటే దశమాతృతీయం అయినందువల్ల సుఖం కోసం ఆలోచించడం సౌఖ్య నాశనం సౌఖ్యం కోసం బాధించడం కోపం తెచ్చుకోవడం దేహ సౌఖ్య లోపించడం మృతి ఇతర దేశాలకు వెళ్ళడం అన్ని విధాల ఖర్చులు భార్యాహాని అనేవి పన్నెండవ భావంలో ఉన్నాయి అంటే వీటికి సంబంధించిన బాధలు అన్నవి జాతకుడు పొందుతూ ఉంటాడు కానీ శని వక్రించడం వల్ల తన యొక్క బలాన్ని కొంత కోల్పోవడం వల్ల వీరికి మళ్ళీ రుజుగతిలోకి వచ్చేంత కాలం శని ఈ వీటి మీద ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది అంటే ఖర్చులు తగ్గుతాయి ఏదైనా ఖర్చులు చేసేటప్పుడు దీనికి ఖర్చు పెట్టడం అవసరమా కాదా అని బాగా ఆలోచిస్తూ ఉంటారు చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉంటారు ఇతరులతో సంభాషించేటప్పుడు కూడా అంటే వీరు వీరు మంచివారా కాదా వీరితోని సంబంధాలు పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందా షెడ్ జరుగుతుందా అనేది ఆలోచిస్తుంటారు మరియు ఖర్చులు అంటే వివాహానికి సంబంధించిన ఖర్చులు కాండి ఏదైనా శుభకార్యాలకు కానీ ఖర్చు చేస్తారంటే పూర్వపుణ్యాన్ని పెంచుకోవడానికి ఖర్చు చేస్తాడంటే ఈ భవిష్యత్తులో ఖర్చు చేయడం వల్ల నాకు ఏమైనా లాభం ఉందా లేదా అనేది ఆలోచిస్తూ ఉంటారు పన్నెండవ స్థానంలో వక్రగతిలో ఉండడం వల్ల తండ్రి యొక్క సోదరుడి యొక్క ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంటుంది ఖర్చులు కూడా చాలా తగ్గించుకుంటారు భార్యా అంటే భార్యకు అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి తండ్రి ధనం అనేది వీరికి లభిస్తుంది అంటే తన్ని ద్వారా సంక్రమించిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడతారు రుణాలు అనేవి తీరుస్తారు ఇతరమైన బాధలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి మనోవ్యధ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది అంటే మాములుగా రుజుమార్గంలో పయనిస్తున్న శని అనేక బాధలు కలిగి చేస్తారు కానీ ప్రస్తుతం వక్రగతిలో శని సంచారం వల్ల వీళ్ళకి మనోబాధలు అనేవి వాటి నుంచి కొంత ఉపశమనం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది నిద్రాభంగం అనేది కూడా ద్వాదశంలోనే ఉంది కాబట్టి వీరికి నిద్రాభంగం అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి శత్రు భయం అంటే శత్రువుల నుంచి ఇంతకుముందు భయాన్ని భయాన్ని పొందిన వారు ఆ భయం అనేది కూడా కొంచెం తగ్గిపోతూ ఉంటుంది ధన నష్టం అంటే ధనం అనేది ఖర్చు అంటే తక్కువ బాగా ఆలోచించి ద్రవ్యాన్ని ఖర్చు చేస్తారు కాబట్టి ఎక్కువగా ఖర్చు కాకుండా ఉంటుంది దేహ సౌఖ్య సౌఖ్యం లోపించడం అంటే విపరీతమైన ఆలోచన వల్లనే ఆరోగ్యం అనేది పాడైపోతుంది అంటే ఇక్కడ వక్రగతిలో శని సంచారం వల్ల కొంచెం సరైన ఆలోచనలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు నేను చెప్పబోయేది శాంతి రెమెడీస్ అన్నమాట ఇవి శాంతి పరిహారాలు గ్రహ శాంతి పరిహారాలు ఉంటాయి వీటిని శని దోషహారిగా ఉన్నప్పుడు వాళ్ళ ఉద్యోగంలో వ్యాపారంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పుడు శని వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు చేసుకోవాల్సిన పరిహార మార్గాలు ఏంటంటే శని దోష పరిహారానికై ఆంజనేయ స్వామి ఆలయాన్ని సందర్శించండి లేకపోతే శివాలయానికి సందర్శించండి ఏకాదశి సోమవారం ఏకాదశి కానీ సోమవారం కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ మాస శివరాత్రి రోజు కానీ రుద్రాభిషేకాన్ని చేసుకుంటూ ఉండండి వీలైతే ప్రతి సోమవారం కూడా రుద్రాభిషేకం అనేది చేసుకుంటూ ఉండండి నిత్యం హనుమాన్ చాలీసా పారాయణం అనేది చేసుకుంటూ ఉండండి ఆవాలు కానీ నువ్వులు కానీ దానం చేయండి మీ శక్తి కొలది నువ్వులను హోమంలో వాడవచ్చు లేదా దానంగా ఇవ్వవచ్చు ఈ మంత్రాన్ని నిత్యం పఠిస్తూ ఉండండి ముఖ్యంగా శనివారం రోజున శని హోరా సమయంలో అంటే శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి అదేమిటి నీలాంజన సమావాసం రవిపుత్ర హిమాగ్రిజం ఛాయామాతాండ సంభూతం తమ్ నమామి శనేశ్వరం అనే ఒక ఈ మంత్రాన్ని గాని ఓం ప్రాం ప్రేమ్ ప్రోం సహ శనేశ్వరాయ నమ అనే మూల మంత్రాన్ని గాని గురువుల చేత ఒక్కసారి ఈ మంత్రాన్ని చెవిలో చెప్పించుకొని శనివారం రోజున శనిహోరాశ్రమైన చెప్పాను కదా ఆరు మధ్యలో ఒక నూట ఎనిమిది సార్లు అంటే ఒక జపమాలలో నూట ఎనిమిది అవి నూట ఎనిమిది సాలు చదువుకున్నట్టయితే శని యొక్క దోషాలు అనేవి తొలగిపోతాయి జై శ్రీమన్నారాయణ